నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
శభాష్ పోలీసన్న శభాష్. లోవకు వచ్చిన భక్తజనులు పోలీసులపై కురిపించిన ప్రశంసలు. ఆది మంగళవారం, గురువారాల్లో శ్రీ తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా తలుపులమ్మ లోవకు వస్తుంటారు. ఇక ఆషాఢ మాసం అంటే అంతా జనసంద్రమే. అయితే ఆకతాయిల అల్లర్లు, మందుబాబుల వీరంగాలతో లోవకు వచ్చే భక్తులకు ఇబ్బందికర పరిస్థితులు అప్పుడప్పుడు రాజ్యమేలేవి. కొందరైతే మద్యం మత్తులో తూగుతూ బాహాబాహితో బస్తీమే సవాల్ విసిరేవారు. అయితే అలాంటి సంఘటనలకు ఫుల్ స్టాప్ పడాల్సిందేనని, లోవ ప్రాంతమంతా ప్రశాంతతకు నిలయంగా ఉండాలని, ఆ దిశగా చర్యలు తీసుకోవాలని జననేత్రి తుని ఎమ్మెల్యే యనమల దివ్య దేవస్థానం పోలీస్ యంత్రాంగాలకు నిర్దిష్టమైన ఆదేశాలిచ్చారు. ఆ దిశగా ఈవో విశ్వనాథ్ రాజు భక్తుల తాకిడికి అనుగుణంగా విస్తృత ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఆషాఢమాసం ఈ 4 వారాల్లో పోలీస్ యంత్రాంగం విశేష సేవలందించింది. ప్రధానంగా ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా రూరల్ సిఐ మూర్తి పర్యవేక్షణలో ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డులు సమర్థవంతంగా విధులు నిర్వహించారు. వేల సంఖ్యలో వాహనాలు వచ్చినా పోలీసులు నిరంతరం డేగ కన్నేసి ఉంచడంతో భక్తుల రాకపోకలు సాఫీగా సాగాయి. అదేవిధంగా ఆకతాయిలు, మందుబాబులు తోకముడిచారు. ముందెన్నడూ లేని విధంగా పోలీస్ శాఖ తీసుకున్న పకడ్బందీ చర్యలు ఫలించాయి. కుటుంబ సభ్యులతో హ్యాపీగా వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకుని వెళ్తూ పోలీసులకు thank you చెప్పి వెళ్లడం విశేషం.
అందరికీ నమస్కారం. సుమారుగా గత 4 వారాల నుంచి ఏదైతే మన కాకినాడ జిల్లాలో ప్రఖ్యాతిగాంచినటువంటి తుని మండలంలో ఉన్నటువంటి తలుపులమ్మ తల్లి యొక్క ఆషాఢ మాసం యొక్క మహోత్సవంలో భాగంగా ఈ 4వ వారంలో ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు తమ యొక్క వాహనాల్లో తండోపతండాలుగా రావడం జరుగుతుంది. ఈ యొక్క తలుపులమ్మ తల్లి యొక్క తల్లిని ఆశీర్వాదాలు పొందడానికి వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందికరమైన వాతావరణం ఉండకూడదనే ఉద్దేశంతో మా యొక్క జిల్లా కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ విక్రాంత్ పాటిల్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు పెద్దాపురం డిఎస్పీ గారు అయినటువంటి లతా కుమారి గారి యొక్క పర్యవేక్షణలో మన తుని రూరల్ సర్కిల్ సిఐ గారు ఎస్వీఎస్ మూర్తి గారి పర్యవేక్షణలో మన సబ్ డివిజన్లో ఉన్నటువంటి ఒక 6 మంది ఎస్ఐలతోటి, అదేవిధంగా సుమారుగా 120 మంది సిబ్బందితో సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకం కలిగించకుండా, వారి యొక్క ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు కానీ లేకపోతే వాళ్ళు అమ్మవారిని దర్శించుకునే క్రమంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, హైవే దగ్గర నుంచి కూడా అమ్మవారి టెంపుల్కి వెళ్ళే వరకు కూడా వివిధ ప్రాంతాల్లో పాయింట్లు సిబ్బందిని పాయింట్ల కింద వేసి ట్రాఫిక్ని కూడా మళ్లించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే భక్తులు వారి యొక్క వాహనాల్లో పార్కింగ్ చేసుకోవడానికి వారికి అన్ని రకాల సూచనలు చేస్తూ ఫ్లెక్స్ బోర్డులు పెట్టి పలానా దగ్గర పార్కింగ్ ఉందని చెప్పేసి తెలియపరుస్తూ ఎక్కడ ప్రతి పాయింట్లో ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా వారందరికీ చక్కగా సూచనలు చేస్తూ ఉంటూ అందరినీ కూడా రావడం జరుగుతూ ఉంది. సో గడిచిన 3 వారాలు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ బందోబస్తు అయితే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగో వారం కూడా మిగతా వారాలతో పోల్చుకుంటే ఈ వారం దాదాపుగా చాలా 80,000 పైబడి చిలుక భక్తులు అనేది రావడం జరిగింది. వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని రకాల బందోబస్తు చర్యలు పోలీస్ సిబ్బంది మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు చేయడం జరుగుతుంది.